ఈరోజు లంచ్కి సో వెజ్ రైస్ ఎలా చేస్తానో ఇప్పుడు వీడియోని ఫుల్గా తప్పకుండా చూడండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పలావ్ మసాలాలు కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. వెజిటేబుల్ రైస్ కాబట్టి తక్కువ తక్కువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలాలతో పాటు జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బీన్స్, ఒక పొటాటో అయితే సరిపోతుంది, మీడియంగా కట్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు. ఇప్పుడు ఒక రెండు టమాటాలు మీడియంగా కట్ చేసుకుని టమాటా కూడా వేసేసుకోవాలి. సో ఆల్మోస్ట్ ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేసుకుంటే బాగుంటుంది వెజ్ రైస్కి. సో నేను ఇక్కడ క్యారెట్, బంగాళాదుంప, టమాటా, బీన్స్ తీసుకున్న, మీల్ మేకర్, ఇంకా క్యాప్సికమ్ కూడా. సో ఇప్పుడు క్యాప్సికమ్ పీసెస్ చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. సో ఇప్పుడు నానబెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇలా పిండేసుకుని వేసుకోవాలి. సో దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి ఒక స్పూను, ఒక అర స్పూన్ వరకు గరం మసాలా పేస్ట్ కానీ పౌడర్ కానీ ఉంటే వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట వెజ్ పులావ్కి. సో ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే ఒక కప్ రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తగ్గించి వేసుకోవాలి బాస్మతి రైస్కి. నార్మల్ రైస్కి అయితే ఒకటికి రెండు వేసుకుని వేసుకోవాలన్నమాట. మంచిగా కుక్ అవుతుంది రైస్, పొడి పొడిలాడుతూ వస్తుంది అలా వేసుకుంటే. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకటికి రెండు చొప్పున నీళ్లు పోసి బాగా మరిగించుకోవాలి. తర్వాత మరుగుతున్నప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి.
దీంట్లోకి కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అలానే కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టే కుక్ చేసుకోవాలండి. ఇది కొంచెం వాటరు ఎగురుతుంది అన్నప్పుడు తగ్గించుకోవాలన్నమాట. అప్పటి వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో లేదంటే రైస్ పాడైపోద్ది. సో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి కొద్దిసేపు ఇలా. సో చూడండి, ఇప్పుడు నీళ్ళు అనేది పూర్తిగా తగ్గింది కదా, వాటర్ తగ్గింది కాబట్టి ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టి మగ్గించుకుంటే రైస్ మొత్తం కూరగాయలు కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. సో మంటని ఇప్పుడు సిమ్లో పెట్టుకుని మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. రైస్ పూర్తిగా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. సో కింద అడుగు మాడుతుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, వాటర్ అంతా అయిపోయిందంటే కనుక. సో ఇంకా ఏమైనా తడిగా ఉంటే కొంచెం సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే కింద నుంచి పైకి మంచిగా అంతా మిక్స్ అవుతుంది. ఫైనల్గా దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. నెయ్యి అది ఆప్షనల్, మన ఇష్టం, నెయ్యి యాడ్ చేసుకోవాలి లేదా అనేది. సో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఒకసారి నెయ్యి వేసాక మళ్ళీ ఒకసారి కలిపేసుకో. సో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా చల్లేసుకొని మూత పెట్టేసుకుంటే అయిపోయినట్టే.